ఒకసారి ముందుకు వెళ్ళరాదు, ముందుకు వెళ్ళండి. ఒక ఫోటో పిల్లలతో ఒక ఫోటో తీస్తాను. అటు ఇటు అన్ని యాంగిల్ తీసుకో.
Right, okay.
వాతావరణం మనకు సహకరించకున్నా కూడా మరి ఇంతమంది గౌడులు ఈరోజు మరి ఒక్క ఒక తాటి మీదకి వచ్చి ఈరోజు మనం బోనాలు తీయడం అంటే మన ఐక్యతకు అది ఒక నిదర్శనం. జై గౌడ, జై గౌడ, జై గౌడ. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా మనము అందరం కలిసి ఐకమత్యంగా ఉంటూ మన తల్లి రేణుక ఎల్లమ్మను కొలవాలని చెప్పి బోనాలు తప్పనిసరిగా తీసుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ వచ్చిన మహిళలందరికీ, తర్వాత ఇక్కడ వచ్చిన పురుషులందరికీ కూడా, మన అన్నదమ్ములందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ స్వాగతం పలుకుతున్నాం.
రేణుకా ఎల్లమ్మ ntpc పట్టణ గౌడ సంఘ గౌడ సంఘం ఆధ్వర్యంలో బోనాల పండుగ జరుపుకున్న సందర్భంగా ntpc పట్టణ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరము కాలం మంచిగా కావాలి, పంటలు మంచిగా పండాలి, రైతులు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది. అందరు కూడా సుభిక్షంగా ఉండాలంటే మనము పెద్దలు చెప్పినటువంటి ఆచారం ప్రకారంగా రావాలి చేయాల్సినటువంటి కార్యక్రమాలు, పండుగలు కూడా అన్ని కూడా మనము చిత్తశుద్ధిగా చేసినట్టయితే మంచి పా మంచి పంటలు పండి కాలం అయ్యి అందరు కూడా ఆయుర ఆరోగ్యంతో పిల్ల పాపతో అందరు కూడా ఉంటారని చెప్పి మన పెద్దల నానుడి. దాన్ని తప్పకుండా మనం కూడా ఇక్కడ ntpc నుంచి, ntpc ప్రాంతం నుంచి కూడా మొట్టమొదటిసారిగా మనం ఎక్కడెక్కడ నుంచి వచ్చి ఉన్న వాళ్ళందరూ కూడా మనకు ఒక వేదిక ఏర్పడాలని చెప్పి, మనమంతా ఒక దగ్గర ఉండాలి, ఒక వేదిక ఉండాలని చెప్పి ఆలోచనతోటి ఈరోజు కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇది గొప్ప కార్యక్రమం. అందరూ కూడా ఒక దగ్గర కలిసి సంతోషంగా సంబరాలు జరుపుకోవడం అనేది చాలా సంతోషం అనిపిస్తుంది. ప్రతిసారి మనం ఇట్లనే అందరం కలిసికట్టుగా ఉండి ఈ బోనాలు జరుపుకోవాలని చెప్పి తెలియజేస్తూ మరొకసారి అందరికీ కూడా పేరు పేరున బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
తెలంగాణ బోనాల పండుగ సందర్భంగా ఈ ntpc జ్యోతినగర్ ఏరియాలో గౌడ కుల బాంధవులు అందరం కలిసి ఈరోజు రేణుకా ఎల్లమ్మ తల్లి యొక్క బోనాల జాతర కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. గత చాలా సంవత్సరాలుగా ఇక్కడ ఈ ప్రాంతంలో ఉంటున్నా కూడా కుల బాంధవులందరూ కూడా ఎవరికొకరు తెలియకుండా ఎవరికి వారే ఉంటున్న సందర్భంగా మేడిపల్లి గ్రామం, మల్కాపురం గ్రామం, కాసిపల్లి గ్రామంలో కూడా పురాతన కాలం నుంచి ఉన్నా కూడా ఈ ఆ గ్రామాల నుంచి కూడా ఈ ntpc జ్యోతినగర్ ప్రాంతంలో కుల బాంధవులు ఉండి ఎవరికో తెలియకుండా ఉన్న సందర్భంలో అందరి కలయిక కోసం, అందరి పరిచయాల కార్యక్రమం కోసం మొట్టమొదటిసారిగా ntpc జ్యోతినగర్ ఏరియాలో ఈ రేణుక ఎల్లమ్మ జాతరను ప్రారంభించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈ పరిసర గ్రామాల ప్రజలు, ఈ ntpc నగర వాసులు కూడా అందరూ గౌడ కుల బంధువులు సహకరించి ఈరోజు ఈ ప్రాంతంలో ఈ కార్యక్రమం చేస్తున్నాం. మా గౌడ కుల తల్లి దేవత అయినటువంటి రేణుక ఎల్లమ్మ తల్లికి కొలుపు సందర్భ కొలుపు చేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్న అందరికీ కూడా కుల బంధువులు అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
ntpc పట్టణంలో టౌన్ ఆధ్వర్యంలో మొత్తం గౌడ సభ్యులందరూ కలిసి రేణుక ఎల్లమ్మ బోనాలను సమర్పించి అమ్మవారికి ఒడిబియ్యం పోసి మరియు బోనాలు సమర్పించి ఒక పరిచయ వేదిక లెక్క ntpc టౌన్ గౌడ పెద్దలందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం అన్నపూర్ణ కాలనీ మన కట్టెల మిషి రాజన్న గుడి కాడ శ్రీ శ్రీ రేణుక ఎల్లమ్మ గుడి ఇక్కడ ఉంది. తొంభై మూడు నుంచి నిర్మించడం జరిగింది. ఏనాడు కూడా మేము ఇటువైపు చూడలేదు. కానీ ఈసారి ఏందో ఆ దైవ నిర్ణయం కావచ్చు, ఈ అమ్మవారి దైవ కావచ్చు, అందరం కూడా ఈ యొక్క పరిచయ వేదిక లెక్క అందరం కలిసి ఈ యొక్క కార్యక్రమానికి మహిళలు పెద్ద సంఖ్యలో వచ్చి ఈ యొక్క అమ్మవారు మా ఆ గౌడ సభ్యులను అందరినీ అష్ట ఐశ్వర్యాలను, ఆయా ఆరోగ్యాలను ధనవృష్టి కూలే విధంగా అమ్మవారు మమ్మల్ని ఆశీర్వదించాలి. అంతకంతకు మళ్ళొకసారి మళ్ళొక మళ్ళొక సంవత్సరం అతి ఘనంగా నిర్వహించడానికి అందరం కూడా సమకూర్చి అందరం భాగస్వాములమై ప్రత్యేకంగా దీని యొక్క శ్రద్ధ తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతానికి ముందుంటామని తెలియజేస్తూ పెద్దలందరికీ మహిళలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.